ఆగస్టు ఎనిమిదవ తేదీన మనకు వరలక్ష్మి వ్రతం రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన వ్రతం కదండి. ఈ రోజున ఏంటంటే కనుక ప్రతి ఒక్కరు కూడండి అంటే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంటూ ఉంటారు. ఏంటంటే వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవటం వల్ల ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెడుతుందని, వరాల జల్లుని కురిపిస్తుందని మనం నమ్ముతూ ఉంటాం కదా. అందుకే ఈ రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా ఈ రంగులో ఉండే చీర కట్టుకోండి. ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను కూడా చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ రంగులో ఉండే చీరని కట్టుకుంటే మంచి జరుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఆ వరాల తల్లి ఏంటంటే గనక మీ కొంగు బంగారాన్ని చేస్తుంది, భర్త సంపాదనను పెంచుతుంది, ఐశ్వర్యాన్ని అభివృద్ధిని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజు ముఖ్యంగా ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా మంచిదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఏ రంగులో ఉండే బట్టలు ధరించాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు మనకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఆగస్టు ఎనిమిదవ తేదీన మనకు వరలక్ష్మి వ్రతం వస్తుందన్నమాట. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ఏంటంటేనండి మనము అనేక నియమాలను ఆచరిస్తూ ఉంటాం. అలానే కాకుండా మనం కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి లాగానే అంటే తయారవుతూ ఉంటాం కదా. కాబట్టి మనం ముఖ్యంగా ఇలా ఈ అంచు చీర కానీ లేదంటే కనుక ఈ రంగులో ఉండే చీర కానీ కట్టుకుంటే చాలా మంచిదనమాట. అలా ఏంటంటే ఆ యొక్క రంగు ఏంటంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ రోజున అంటే వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైతే స్త్రీలు ఈ రంగులో ఉండే చీరని కట్టుకుని వరలక్ష్మి వ్రతం చేస్తారో వారి కోరికలు తప్పక నెరవేరుతాయి, వారికి మంచి జరుగుతుంది, వారికి దైవానుగ్రహం కూడా కలుగుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. వరలక్ష్మి వ్రతం రోజున మనం ఏంటంటే కనుక చక్కగండి తెల్లవారుజామునే నిద్రలేవాలి. అలా లేచిన వెంటనే ఏంటంటే కనుక ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి, ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంట్లో ఏంటంటే కనుక గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకుని కుంకుమ పసుపులు ఏంటంటే కనుక ఆ ముగ్గులో వేయండి. అలానే కాకుండా ఏంటంటే ఇంటి గుమ్మానికి అంటే తోరణాలు కట్టండి, పూలమాలతో చక్కగా అలంకరించుకోండి. అలానే కాకుండా ఇంట్లో పూజ గదిలో కూడా అండి చక్కగా ఏంటంటే కనుక అలంకరణ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే మీరు కూడా శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. అలా ఏంటంటే స్నానం చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకొని స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక చిటికెడు పసుపుని వేసుకుని చేస్తే చాలు, ఇంకా ఏం అవసరం లేదనమాట. అలా కనుక మీరు చిటికెడు పసుపుని కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే జన్మాంతర దరిద్రాలు పోతాయి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసే స్త్రీలండి శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తే lakshmi kataksham అంటే ప్రాప్తిస్తుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. వీలుంటే పసుపుని పట్టించి శరీరానికి స్నానం చేయండి. ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. అంటే ముందుగా మనం ఏంటంటే నార్మల్గానే బట్టలు వేసుకుని అంత పని చేసుకున్న తర్వాత లాస్ట్లో చీర కట్టుకుంటూ ఉంటాం కదండి. పనులన్నీ కూడా అంటే మనం పూజకు కావాల్సినవన్నీ కాడ ముందుగానే సిద్ధం చేసేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక పూజ సామాగ్రిని అంతా కూడా క్లీన్ చేసుకుని దేవుడి పటాలు శుభ్రం చేసుకుని అనంతరం ఏంటంటే కనుక అంటే ముందు రోజు చేసుకుంటాం. ఆ రోజు పూలమాలతో చక్కగా అలంకరించుకొని ఇంట్లో దీపం పెట్టుకున్న తర్వాత ఏంటంటే కనుక వరలక్ష్మీదేవిని అంటే మనం చక్కగా అండి వరలక్ష్మి వ్రత వ్రతం రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవిని ప్రతిష్ఠించుకున్న తర్వాత వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటాం కదా. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీరు వరలక్ష్మి వ్రతం అంటే ముందే ఏంటంటే కనుక మీరు కూడా అండి లక్ష్మీదేవిలాగా చక్కగా అలంకరణ చేసుకోవాలి. కాబట్టి ఈరోజు పింక్ కలర్లో ఉండే శారీ కానీ లేదంటే కనుక నార్మల్గా పసుపు రంగులో ఉండే శారీని కానీ కట్టుకోండి. అలా కట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సంపద పెరుగుతుంది, ఐశ్వర్యం కూడా లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా భర్త సంపాదనకు తిరుగుండదు. భర్త సంపాదన విపరీతంగా పెరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ స్త్రీ అయితే భర్త సంపాదన పెరగాలి, భర్తకు అపార ధనయోగం కలగాలి, ఆ వరాల తల్లి ఎవరు లక్ష్మీదేవి మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి, మా ఇంట్లో వరాల జల్లుని అంటే కురిపించాలి, మా ఇల్లు అంటే ఐశ్వర్యంతో నింపేయాలనుకునే స్త్రీలండి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మనకేంటంటే కనుక పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు మనకు ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం కాబట్టి ఈ రోజున మీరు ఈ రంగులో ఉండే అంటే చీరని కట్టుకొని పూజించుకోండి. కొంతమంది ఏంటంటే కనుకనండి వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు, కొంతమంది ఆచరించరు. నార్మల్గానే ఇంట్లో ఏంటంటే కనుక సింపుల్గా దీపం పెట్టుకుంటూ ఉంటారు. కొంతమందికి అంటే చేసుకోగలుగుతారు, కొంతమంది చేయలేరు. కాబట్టి చేసేవారైతే ఖచ్చితంగా ఈ రంగులో ఉండే చీర కట్టుకుని చేసుకుంటే చాలా మంచిదనమాట. పసుపు లక్ష్మీదేవికి ఇష్టం, పింక్ కలర్ కూడా లక్ష్మీదేవికి ఇష్టం. కాబట్టి అంచుండే చీరని కట్టుకోండి. మీరు అంచు లేకుండా ఆ చీరని కట్టుకున్నారనుకోండి, దానివల్ల ఏం ప్రయోజనం ఉండదనమాట. అందుకే అంచుండే చీరని కట్టేసుకుని పూజ చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. మీరు ఆ చీర కట్టుకొని పూజ చేసుకుంటే ఆ తల్లి ఏది కోరుకున్నా సరేనండి అది ఇస్తుందనమాట. మీరు ఏది కోరినా కానీ ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆ తల్లి సిద్ధింపబడేలాగా చేస్తుందనమాట. కోరికల్ని తీర్చడానికి, భర్త సంపాదనను పెంచడానికైతే ఈ రంగులో ఉండే చీరలు ఉపయోగపడతాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి ఈ రంగులో ఉండే చీర కట్టుకోండి. ఇలా ఏంటంటే కనుక పట్టు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిదండి. పట్టు వస్త్రాలను ధరించి ఏ స్త్రీ అయితే లక్ష్మీదేవిని అంటే వరలక్ష్మీదేవిని పూజిస్తుందో ఆ తల్లి ఏంటంటే కనుక అంటే మనము పట్టు వస్త్రాలు ధరించుకునేలా చేయటం వల్ల మన కొంగు బంగారం చేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ రోజు అమ్మవారికి ఐదు రకాల నైవేద్యాలు పెట్టండి. బూరెలు, గారెలు, అలానే కాకుండా పులిహోర, దద్దోజనం, ఇంకా అలానే కాకుండా క్షీరాన్నం, ఇలా ఏదైనా సరే ఐదు రకాల నైవేద్యాలు, ఐదు రకాల ఫలాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక పాలతో చేసిన నైవేద్యం కూడా ఖచ్చితంగా ఉండాలి. అలాంటప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంపదలు మనకు చేకూరుతాయి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు అత్తర్ని కొని ఇంటికి తెచ్చుకోండి. అత్తరే ఎందుకు కొని ఇంటికి తెచ్చుకోవాలంటే కనుక ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇక్కడ ఇది మనం సొంతంగా చెప్పేదైతే కాదు, పురాణ గ్రంథాల్లో కూడా ఉంది. మన పూర్వీకులు కూడా ఆచించేవా అంటే ఆచరించేవారు. ఇప్పటికి కూడా ఏంటంటే కనుక బాగా కోటీశ్వరులు ఉంటారు కదండి, చాలా వరకు కూడా ఏంటంటే కనుక సంపాదన విపరీతంగా ఉంటుంది, బాగా సంపాదించుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే కనుక అత్తరు బాటిల్ని కొని ఇంటికి తెచ్చుకుంటారు. అత్తరంటే కనుక పెద్ద కాస్ట్తో కూడుకున్న పని కాదండి, అది ఇరవై ముప్పై రూపాయలు పెడితే వస్తుంది. అందులో ఏంటంటే కనుక మనం గుర్తుపెట్టుకోండి చాలా ఫ్లేవర్స్ ఉంటాయి, అవన్నీ కూడా మనకు అవసరం లేదండి. చెప్పాలంటే వాస్తవానికి మనకేంటంటే కనుక గులాబీ పూలతో కానీ మల్లె పూలతో అంటే జాస్మిన్తో కానీ రోజ్ రోజుది ఉంటుంది కదా, రోజుకు సంబంధించిన అంటే ఇలా మనకు ఈ అత్తరు కానీ కావాలన్నమాట. అలా గనక మనం తెచ్చేసుకుని ఏంటంటే కనుక ఇంట్లో పెట్టుకుంటే మంచిదండి. వరలక్ష్మి వ్రతం రోజున ఏంటంటే కనుక ఇంట్లో అంతా చల్లితే రెండు చుక్కలు చల్లుకుంటే మంచి వాసన వెదజల్లుతూ ఉంటుంది. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక అత్తరిని ఇంటికి తెచ్చుకుని ఇల్లంతా చిలకరించుకున్న, పూజ గదిలో చిలకరించుకున్న మనం అంటే లక్ష్మీదేవికి అంటే ఇలా అమ్మవారి రూపంగా వరలక్ష్మీదేవిని మనము అంటే ప్రతిష్ఠించుకుంటాం కదా, చక్కగా అంటే ఇలా మనము అంటే చీర కట్టడం ఇవన్నీ కూడా చేస్తాం కదండి. అప్పుడేంటంటే కనుక చేతిలో కొద్దిగా అత్తర్ని తీసేసుకుని ఆ చీరకు రాసిన ఆ చీరకి ఇలా కొంచెం పూసినా సరేనండి, ఆ వాసనకి ఏంటంటే కనుక దెబ్బకండి మన జీవితమే మారిపోతుందన్నమాట. మనకు అంత మంచి ఫలితం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున మీరు మర్చిపోకుండా అత్తర్ని మాత్రం కొని తెచ్చుకోండి. అత్తర్ని కొని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి. అది ఎన్ని విధాలుగా పనిచేస్తుందంటే కనుక అన్ని విధాలుగా పనిచేస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక బెల్లంతో ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అండి బంగారు నగలు కొంటూనే ఉంటారనమాట.
మీరు.
స్త్రీలకు బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది. బంగారు ఆభరణాలు కొనాలని అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం బంగారం రేటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కొనలేకపోతాం కదా. అందుకే మీరు ఏంటంటే కనుకనండి చిన్న అంటే ముక్కు పుడక సైజ్ అయినా సరేనండి బంగారాన్ని కొనాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు వరలక్ష్మి వ్రతం రోజున ఈ యొక్క బెల్లం పరిహారం చేసుకుంటే తప్పకుండా బంగారం కొనుగోలు చేస్తారని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. బెల్లము చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. బెల్లం చాలా శుద్ధి అయినది. బెల్లం ఏంటంటే కనుక బాగా మనకేంటంటే కనుక సిద్ధిస్తుందన్నమాట. పరిహారం చేసుకుంటే తప్పకుండా అది ఫలించడంతో పాటు మంచి రిజల్ట్ని కూడా తెచ్చిపెడుతుంది. కాబట్టి బెల్లం తీసుకోండి. ఎక్కువగా ఏం అవసరం లేదండి, చిన్నపాటి బెల్లం ముక్కని తీసుకుంటే సరిపోతుందన్నమాట. అలా తీసేసుకుని మీరు పరిహారం చేసుకుంటే తప్పక మీరు ఏంటంటే కనుక బంగారం కొంటారండి. చాలామంది కూడా ఈ రోజు వరలక్ష్మి వ్రతం రోజున ఏంటంటే కనుక అమ్మవారికి నగలు, డబ్బు ఇవన్నీ కూడా సమర్పించేసి పూజ చేసుకుంటూ ఉంటారు. ఏమి అంటే లేని వారు కొంచెం ఏంటంటే కనుక రోల్డ్ గోల్డ్ ఇలా అంటే సమర్పించేసి పూజ చేసుకుంటూ ఉంటారు. అంటే అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించామా, ఎంత నిండుగా అలంకరించామా అనేది ముఖ్యం. అక్కడ స్తోమతకు తగ్గట్టుగా కాదండి. అంటే ఒక్కొక్కరు కూడా కొంతమంది స్తోమతకు తగ్గట్టుగా కూడా చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మన స్తోమతకు తగ్గట్టుగా మనం చేసుకుంటాం. కాకపోతే మనం ఏంటంటే కనుక ఒక్కొక్కసారి బాధపడిపోతాం కదండి, మాకు బంగారం లేదే, మాకు బంగారు నగలు మేము కొనలేదే అన్నట్టుగా మనం బాధపడిపోతాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, బెల్లం ముక్కని తీసుకోండి. బెల్లాన్ని తీసుకొని దానిపైన ఏంటంటే కనుక మీ పేరు రాసి కింద ఏంటంటే కనుక బంగారం కొనాలని రాయండి. మట్టి ఉండే ప్రదేశానికి వెళ్ళండి. వేప చెట్టు దగ్గరికి వెళితే చాలా మంచిది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ బంగారాన్ని ఏంటంటే అంటే బంగారంగా బెల్లాన్ని భావించండి. అలా భావించి ఏంటంటే కనుక మేము కొనుగోలు చేయాలి. ఎంత బంగారాన్ని అంటే బెల్లం బంగారంతో సమానమని పోలుస్తూ ఉంటారు. బెల్లం చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇస్తారండి పురాణాలలో. అందుకే చేతిలో పట్టుకొని ఇదే మాకు బంగారం లాగా ప్రసాదించు, ఈ బంగారమే మాకు రెట్టింపు అయ్యేలాగా చూడు, మేము ఎంతైతే చేతిలో బెల్లాన్ని పట్టుకున్నామో అంత బంగారం మాకు ప్రాప్తం చేయి తల్లి అనేసి సంకల్పం చెప్పుకోవాలి. అంటే అంతకు మించి కూడా రావచ్చు, అంతకు ఇంకా తక్కువ కూడా రావచ్చండి. అలా మీరేంటంటే కనుక సంకల్పం చెప్పిన తర్వాత వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి అక్కడ గోతిని తీసి పాతిపెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఫలితాన్ని చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారు, మీరే షాక్ అయిపోతారు, షాక్కి గురవుతారనమాట. అంత చక్కగా పనిచేసే పరిహారం కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక వరలక్ష్మి వ్రతం రోజు చేసుకోండి. చిన్న ముక్కు పుడక సైజ్ అంత బంగారం కూడా లేక ఇబ్బంది పడేవారు ఎందరో ఉంటారు కదండి. అందుకే ఈ విధంగా చేసుకోవటం వల్ల తప్పకుండా ఏంటంటే మేలు జరుగుతుందన్నమాట. మంచి మేలుని మనం చూడటానికి అవకాశం ఉంటుంది. అంటే బంగారం కొనాలి అనుకునేవారు, బంగారాన్ని చూసి ఆశపడి కొనలేకపోయేవారు, బంగారం ఎలాగైనా సరే సంపాదించుకోవాలి, కొనుక్కోవాలి అని కసిగా ఉంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి జరిగి తీరుతుందన్నమాట. అందుకే ప్రయత్నించేసండి, సరిపోతుంది.
ఇంకా మీకు ఫలితం అనేది వస్తుంది. దీనికంటూ సమయం సందర్భం ఏమీ లేదు. మీ ఇంట్లో పూజ చేసుకుని కూడా చేసుకోవచ్చు, సాయంత్రం సంధ్యా సమయంలో కూడా చేసుకోవచ్చు. మీరు ఎలా చేసుకున్నా కానీ ఫలితాలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా ఏంటంటే కనుక బంగారం కొనుగోలు చేస్తారు. ఇక తర్వాత ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మీరు ముఖ్యంగా ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు కూడా ఆవుకు ఏంటంటే కనుక ఆహారం పెట్టాలన్నమాట. అందుకే ఆవుకు ఆహారం పెట్టాలంటే కనుక బెల్లం బియ్య పిండిని కలిపేసి ముద్దలాగా చేసేసి ఆవుకు తినిపిస్తే మీ కోరిక తీరుతుంది, మీకు ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, మీరు కుబేరులాగా మారిపోతారు. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆవు అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది, చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట ఆవు. ఆవు ఏంటంటే కనుకనండి ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క రూపంగా పరిగణించబడుతుందన్నమాట. ఆవుకు ఈ రోజున ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైతే బెల్లము అలానే కాకుండా బియ్య పిండిని కలిపి పెట్టుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదంతో పాటు వాళ్లకు మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఆవుకు ఆహారం తినిపిస్తే ఇంకా సమస్త దేవతలకు ఆహారం పెట్టినట్టే నైవేద్యం అనమాట అది ఒక. కాబట్టి ఏంటంటే కనుక ఆవుని ఈ విధంగా పూజించండి, పూజించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా బెల్లం బియ్య పిండిని ముద్దలాగా చేసేసి సంకల్పం చెప్పుకొని ఆవుకు నమస్కరించుకొని పెట్టేసుకోండి. ఇక మీకు అంతా కూడా మంచి చేకూరుతుందనమాట. ఇలా ఎందుకు చేయండి అంటే కనుక అప్పుల బాధలు ఉన్న వాళ్ళు కోరిన కోరిక తీరక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కోరికలు అస్సలు కూడా మాకు సిద్ధించవండి, కోరికల వల్ల మేము సఫర్ అయిపోతామండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్లకు కోరికలు తీరటానికి ఇది చక్కగా పనిచేసే పరిహారం అనమాట. బెల్లం బియ్యపిండి కలిపినప్పుడు ఏంటంటే కనుక మనకు అంటే శక్తివంతంగా అది మారిపోతుంది ఆహారం. అలా శక్తివంతంగా మారిన ఈ ఆహారాన్ని మనం తీసుకెళ్ళి ఆవుకు పెడతాం కదండి. ఆవుకు పెడతాం కాబట్టి ఇంకా మంచి రిజల్ట్ని మనం చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇలా పెట్టేసి ఇంకా వదిలేస్తే సరిపోతుంది. తప్పకుండా మనం ఏదైతే మనసులో అనుకుని మనసులో కోరుకుని చేసుకుంటామో అది సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నం చేసి ఫలితం పొందండి. మీకు ఉండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం రోజునైతే బెల్లంతో పరిహారం అయితే చెయ్యండి. ఆ వరాల తల్లి వరలక్ష్మీదేవి మీ కొంగు బంగారం చేస్తుంది. మీకేంటంటే కనుకనండి చక్కటి సంపద, ఐశ్వర్యం, అష్ట ఐశ్వర్యాలు సిద్ధించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. తప్పకుండా మీ ఇంట్లో అడుగు పెట్టడం ఖాయమని చెప్పొచ్చు. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజునండి కొన్ని నియమాలను కూడా ఆచరించాలన్నమాట. మనం ఏంటంటే ముఖ్యంగా సాయంత్రం పూటండి, అంటే వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత సాయంత్రం సంధ్యా సమయం కదా, ఆ సమయంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఆ సమయాలలో నుండి మన గుమ్మం దగ్గర, అంటే మన గడప ఉంటుంది కదా, మన గడప దగ్గర ఏంటంటే కనుక మన గుమ్మం దగ్గర కుడి కుడి వైపున రెండు చుక్కలు పాలు, ఎడమ వైపున రెండు చుక్కలు పాల చుక్కలు పోయండి. ఆ తర్వాత ఒకవేళ మీరు అత్తర్ని తెచ్చుకుంటారు కదా, ఆ అత్తర్ని నీళ్ళల్లో కలిపేసి ఏంటంటే కనుక గుమ్మం దగ్గర చల్లండి. అలా చల్లితే మనకి ఇంకా మంచి జరుగుతుంది. ఎందుకంటే ఆ వరాల తల్లి అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు వరాల జల్లుని కురిపిస్తుంది. మన ఇంటిని ఎప్పుడు కూడా కాపాడుతూ ఉంటుంది. మన ఇల్లు కూడా మనకు అనుకూలిస్తుందని చెప్పొచ్చు. చాలా చక్కటి ఫలితాలను మనం చూడటానికి అవకాశం ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజున ఇలా ఇంట్లో పూజ చేసేసుకుని సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా గుమ్మం దగ్గర రెండు దీపాలు వెలిగించుకుంటే మంచి జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా ఆచరించవచ్చు. అత్తర్ని చల్లుకోవచ్చు. రెండు చుక్కల పాలను కూడా పోసుకుంటే కూడా మంచిదనమాట. ఎందుకంటే గుమ్మాన్ని కూడా మనం పూజించాలి కాబట్టి సాయంత్రం సంధ్యా సమయంలో పూజించుకుంటే ఇంకా అద్భుతం జరుగుతుందని శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట అండి.